హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends చూసా ప్రజెంట్ మనము punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఎద్దుల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎద్దులు ఒకటే కాదండి, ఎద్దులు కానీ ఆవులు కానీ, దేశీయ ఎద్దులు, అందులో ఆవులు అయితే హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ హోలిస్ట్ కానీ నాటు రకాలు కానీ వచ్చి గేదెలు కానీ అన్నిటికి సంబంధించి మార్కెట్ అనేది పుంగనూరులో బుధవారం ఉదయం every Wednesday five A M marketing అయితే ఉంటుంది. ఉదయం ఐదు నుంచి పదకొండు పన్నెండు వరకు అయితే మార్కెట్ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చిండే ఆవులు కానీ ఎద్దులు కానీ దూడలు కానీ ఏం రేట్లు పోతాయని క్లియర్గా అయితే మనం వీడియోలో చేస్తాం అనమాట. సో వీడియో జెన్యున్గా ఉంది, ఇంట్రెస్టెడ్గా ఉంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇక్కడ ఎక్కువ దేశీయ ఎద్దులు అనేది వస్తాయండి. సో రేట్లు అనేది ఒకసారి మనం చూసుకుంటే నలభై యాభై వేలతో స్టార్ట్ అయితే జత మీద రెండు లక్షల వరకు అయితే ఉంటాయండి. సో ఇక్కడ వచ్చిన ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏం రేట్లు పోతున్నాయి, ఏం క్వాలిటీ అనేది ఒకటి క్లియర్ అయితే మనం మాట్లాడుతున్నాం. సో ఇక్కడ చూసే జత మనకి దేశీయ ఎద్దులు మంచి జత, మంచి ఈడు జోడి అనేది బాగున్నాయండి రెండు కూడా. సో చూసుకోవచ్చు, కొమ్ము కానీ తలకట్టు కానీ వాటం కానీ అంతా కూడా బాగానే ఉన్నాయి. సో ఉన్నాయా అమ్ముతా అమ్మేనారా, ఒకవేళ అమ్మే అంటే ఏం రేటు, ఉంటే ఏం రేటు అనేది మనం క్లియర్గా అనుకుందాం. అన్నగారు ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా? నాలుగు బళ్ళతో ఉన్నాయి. రెండు చూస్తే దేశీయ ఎద్దులు అండి, నాలుగు బళ్ళతో ఉన్నాయని చెప్తున్నాడు. రెండు కూడా నాలుగు బళ్ళే కదా. సో ఇది నాలుగు బళ్ళు, అది నాలుగు బళ్ళు చెప్తున్నాడు. ఈ జత అయితే బాగుందండి. ఎంత చెప్తున్నాను జత? లక్ష ముప్పై ఐదు, one lakh thirty five thousand అని చెప్తారండి. దీనిలో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. లక్ష ముప్పై ఐదు వేలు చెప్పొచ్చు కానీ సో మీరు బార్గెన్ చేసుకోవచ్చు అండి. సో ఇరవై వేలు అనేది పదహైదు వేలు అనేది మీరు బార్గెన్ చేసుకోవచ్చు. సో మీరు వ్యాపారం చేసుకునే దాన్ని బట్టి కాస్త ఇటు అటు అనేది ఉంటుందండి. So one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పத்தி అంజాయిరం రూపాయలు నేను చెప్తాను కానీ చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో అదే అనమాట ఈ జత గురించి. సో ఇక్కడ ఒక సింగిల్ ఎద్దు ఉన్నట్టు ఉన్నది. సో దీని జత ఉందా లేదా? ఒకటేనా సింగిలేనా ఇది? ఇది ఎంత చెప్తానా? ఎవరు? ఓకే ఓకే సరే, ఇది వచ్చి ఒకటే ఉందండి. సో దీని జత అమ్మేశారంట. సో దీని జత వచ్చి లేదు. సో ప్రజెంట్ అంటే సింగిల్గా ఉంది, వ్యాపారానికి అయితే ఉందండి. సో వేరే మనిషిది అన్న పట్టుకున్నాడు. సో నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ జత అయితే ఉంది. సో ఈ జత చూసుకోవచ్చు మనకు, అంతా కూడా మంచిగానే ఉన్నాయి. బ్రదర్ ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఓకే ఉన్నాయని చూసుకోవచ్చండి, వ్యాపారానికి ఉన్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి బ్రదర్? రెండు పళ్ళతో. సో రెండు పళ్ళు దూడలుగా చెప్పుకోవచ్చండి. దీంట్లో మంచి సైజులో ఉన్నాయి. సో రంగు తల అంతా కూడా బాగానే ఉంది, రెండు ఈక్వల్గా ఉన్నాయి. సో రెండు పళ్ళతో ఉన్నాయి. జత ఏం చెప్తారు ప్రైస్ కనుక్కుందాం. ఏం సార్ బ్రదర్? ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అని చెప్తారని దీంట్లో చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గించి తగ్గింపు అనేది ఉంటుందండి. లక్ష ముప్పై వేల రూపాయలు అని చెప్తారండి. ఒక లక్ష ముప్పై ఆరు రూపాయలు అని చెప్తారని కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి, తగ్గింపు అనేది ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్? లోకలే. ఇక్కడేనా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి.
Seven zero nine double three one seven five four eight. ఏం పేరు బ్రదర్? ఫరాజ్, పుంగనూరేనా? ఓకే, బ్రదర్ వచ్చి పుంగనూరు అండి, లోకల్గా చెప్తున్నాడు. సో బ్రదర్ నెంబర్ వీడియోలో వచ్చినా మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి జెన్యూన్గా కావాలంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో చెప్పడం అయితే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఆ విధంగా చెప్తున్నాడు, కానీ తగ్గించి వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో వాళ్ళ దగ్గర కంటిన్యూగా ఉంటాయి కాబట్టి వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాడండి. సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ ఒక పేరు అయితే ఉంది. ఈ జత నేను చెప్తా. హాయ్ అన్న, ఏం ఒక జతనా రెండు ఉన్నాయా? ఆహా, ఓకే, రెండు జతలు అయితే తెచ్చారంట. ప్రజెంట్ అనేది ఇక్కడ ఒక జత ఉందండి. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? పళ్ళు అయిపోయినాయా? కొత్త కడ, కొత్త కడ అని చెప్తారండి. సో పళ్ళు ఆరు పళ్ళు అయిపోయిన తర్వాత అనేది కొత్త కడ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ జతను మనం చూసుకోవచ్చు. ఇవి కూడా దేశీయ ఎద్దులే. ఎక్కడి నుంచి వచ్చారన్న? పలమనేరు. ఏం చెప్తారన్న జత? లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పత్తాయి రూపాయలు నేను చెప్తాను అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ మీరు మీరు వ్యాపారం చేసుకోవచ్చండి. సో వ్యాపారానికి వచ్చినప్పుడు కాస్త తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. నెంబర్ కూడా బ్రదర్ వీడియోలో ఇస్తాం, మీకు ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చండి. నెంబర్ చెప్పండి.
Nine double one zero five two three five nine.
Nine double one zero five two three five nine two. Okay, so brother దగ్గర కంటిన్యూగా ఉంటాయండి. సో ఇట్లాంటి ఎద్దులు అయితే ఉంటాయన్నమాట. మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే, thank you అన్న. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత బేరం జరుగుతూనే సో ఏం రేటుకి అడిగినారు, ఏం రేటుకి అవుతుంది అని కనుక్కుందాం మనం. ఈ ఏడు చూసే జత అనమాట. ఇవి కూడా మంచి సైజులు అయితే ఉన్నాయి, పెద్ద సైజు ఎద్దులే. అనగారు ఉన్నాయి, అయిపోయినాయా? చూస్తా ఉండరు. ఏం చెప్తారన్నా?
వాళ్ళు చెప్తారు, మేము చూస్తాం.
ఓకే, ఎవరు అన్నలు? ఏం చెప్పారన్నా రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఐదు. పళ్ళునా?
నాలుగు.
నాలుగేసి పళ్ళు. ఓకే, నాలుగు పళ్ళుతో ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదు ఆ విధంగా చెప్తారండి. One lakh thirty thousand, one lakh thirty five thousand ఆ విధంగా చెప్తున్నారు. సో నాలుగు బళ్ళు నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇవి దేశీయ ఎద్దులు మనం చూసుకోవచ్చు. ఇవి కూడా మంచి క్వాలిటీలో బాగా అయితే ఉన్నాయన్నమాట. సో వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది అనమాట. సో ఈ ఎద్దులు అయితే మనం చూస్తున్నామండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత అయితే ఉంది. ఇవి కూడా వ్యాపారానికి అయితే ఉన్నట్టునే. అనగారు ఉన్నాయా? అమ్మేసారా? ఉన్నాయి. పళ్ళు రెండు బళ్ళతో ఉన్నాయి. సో రెండు బళ్ళతో అయితే ఉన్నాయండి. దూడలు అని చెప్పుకోవచ్చండి ఇవి. సో దేశీయ రంగు మా రంగు బాగుంది ఇది. సో చూసుకోవచ్చు, రెండు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఏం చెప్తానన్నా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఒక లక్ష నాపత్తి అంజారు రూపాయలు అని చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఉండొచ్చు ఆ రేటు, కానీ తగ్గించి మీరు అయితే వ్యాపారం చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పుంగనూరు.
పుంగనూరునా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామా? చెప్పండి.
ఒకటి ముప్పై ఐదు ఇస్తాను.
ఒకటి ముప్పై ఐదు అయితే ఫైనల్గా ఇస్తారు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామా?
మా ఫోన్ నెంబర్
చెప్పండి అమ్మా. Eight six double eight five six zero double one five. మీ పేరునా? తిమ్మప్ప, పుంగనూరేనా? సో అదే అనమాట, అన్న వచ్చి పుంగనూరు లోకల్గా చెప్తారండి. వాళ్ళ నెంబర్ వీడియోలో ఇచ్చినాను, మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి జెన్యున్గా కావాలంటే. సో ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు, పదివేల రూపాయలు బార్గింగ్ ఉంటుందని చెప్తున్నాడు. సో లక్ష ముప్పై ఐదు వేలకి అనేది ఫైనల్గా రావచ్చు అని చెప్తున్నాడు. సో మీరు మాట్లాడేదాన్ని బట్టి ఇంకొక ఐదు వేలు కూడా ఇటు అటు పెరగచ్చు, తగ్గచ్చండి. సో దాన్ని బట్టి మీరు ఇంట్రెస్టెడ్గా ఉండే పర్సన్స్ వాళ్ళైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా, thank you. So దాని తర్వాత నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడంతా కూడా బేరం జరుగుతూనే ఉన్నాయి. సో ఎద్దులు దూడలు అన్నీ కూడా వచ్చాయండి. సో ఈ సైడ్ పోయినామంటే మనకి చిన్న దూడలు కూడా ఉంటాయి, అవి కూడా మనం కనుక్కుందాం. సో ఇక్కడ జత అయితే ఉంది, ఈ జతను చూసుకుని పోదాము. అన్న ఉన్నాయా అమ్మేశారా?
అన్న ఉన్నాయి నాలుగు
ఉన్నాయి. ఏ ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా? నాలుగు బళ్ళతో ఉన్నాయి. సో చూసుకోవచ్చండి, ఇవి నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. సో కొమ్ము వాటం తలకట్టు అంతా కూడా బాగానే ఉంది. ఇవైతే మనం ఒకసారి తిప్పి కూడా చూపిస్తాను మీకు నీట్గా. అన్న ఎల్కేఎస్ అన్న, ఏం చెప్తారన్న జత?
నలభై ఐదు చెప్తాను, ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. One lakh forty five thousand, ఒక లక్ష నాపత్తి అంజారు రూపాయలు అని చెప్తారు, కానీ వ్యాపారం చేసుకోవచ్చు అండి. తగ్గించి అనేది ఉంటుంది, తగ్గించి తగ్గించి వ్యాపారం చేసుకోవచ్చండి మీరు. ఈ జతనైతే మనం చూస్తాం అనమాట. అయితే అక్కడ నాన్న వాళ్ళు బయట నుంచి వచ్చినట్టున్నారు. సో ఎక్కడి నుంచి వచ్చారు కూడా అడుగు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
నా కర్ణాటక బైర్కూర్ ఇంకా
బైరుకూరు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి.
double nine zero two four seven zero one six nine.
Double nine zero two two four seven zero one six nine. మీ పేరేనా?
Chennakeswara
Chennakesava. So అన్న వచ్చి కర్ణాటక అని చెప్తానండి. సో నా
కర్ణాటకలో కర్ణాటకలో.
ఓకే ఓకే బైరుకూరు పక్కల అని చెప్తున్నాడు. సో వాళ్ళ నెంబర్ వీడియోలు వచ్చినా మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో టైంపాస్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాల్సిన పర్సన్స్ మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఏడో జత ఉన్నాయి. ఈ జత చూసుకొని కొంచెం లోపలికి పోదాము. సో ఆడికి ఈ వీడియో లెంత్ అనేది సరిపోవచ్చు. సో ఇంకొక వీడియో అనేది చేద్దాం ఎద్దులకు సంబంధించి. ఎక్కువ మంది అడిగేది మనకి ఎద్దులకు సంబంధించి అడుగుతున్నారు. సో దానికోసం రెండు వీడియోలుగా చేద్దామండి మనం. సో మ్యాక్సిమము వ్యాపారం చేసేవాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు నెంబర్ ఇస్తాను, వాళ్ళ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నగారు ఉన్నాయా అమ్మేశారా? ఉంది అమ్మేశారా? అట్లే ఉన్నాయి. ఓకే, ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా? నాలుగు బళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? కొత్తకోట. ఓకే, నాలుగు బళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నా ధర? ఒక ఒక లక్ష ముప్పై వేలు. సో నాలుగు బళ్ళ మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. లక్ష ముప్పై వేలు అండి, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అని చెప్తారు. ఒక లక్ష ముప్పై ఆరు రూపాయలు అనేది. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ వ్యాపారం చేసుకోవచ్చు అండి. తగ్గించి మీరు మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చు అండి. మీరు ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామన్నా? చెప్పండి. Nine six one eight nine eight two four five seven. మీ పేరన్నా? శంకర. ఏ ఏ ఊరు చెప్పింది? బేరింగ్ కొత్తకోట, బి కొత్తకోట అండి. సో అన్న నెంబర్ వీడియోలో ఇచ్చినాడు, అన్న పేరు శంకర్గా చెప్తున్నాడు. సో ఈ జత ప్రస్తుతానికి అయితే ఉన్నాయి. ఇవి కాకపోయినా ఇంకేమైనా ఉంటాయి మీ దగ్గర?
వ్యాపారమేనా? వ్యాపారమే కదా. సో ఒకవేళ ఇవి అయిపోయినాయి అనుకో, వేరే ఏదైనా ఉన్నా కూడా మీరు ఇవ్వచ్చు వాళ్ళకి, ఫోన్ చేసిన వాళ్ళకి. ఓకేనా, thank you. So అదే అనమాట అన్న నెంబర్ వీడియోలు ఇచ్చిన, మీకు ఎవరైనా కావాలనుకుంటే ఇట్లాంటి మీరైతే అన్నను ఫోన్ చేయొచ్చండి అంటాడు. సో ఇక్కడ చూస్తున్నా అనేది మనకు దూడండి, చూడొచ్చు. ఇది ఇట్లాంటి దూడలు కూడా మనకైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇది కొని కట్టేసినారా లేదా అనేది కూడా తెలియదు మనకి. ఈ దూడ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో దాని తర్వాత చూస్తే మనకు లోపల పోతే ఇక్కడైతే ఇంకా చాలా జతలు అయితే ఉన్నాయి. అవి కూడా మనం ఒకసారి క్లియర్గా చేద్దామండి.